దాస్ చాలా కోపంగా శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ శివనారాయణ వాళ్ళు అయితే దాస్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం వదినా వదినా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే మీ వదిన పడుకున్నదిరా, ఇప్పుడు ఎందుకురా మీ వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ముఖ్యమైన విషయం అని చెప్పాను కదా అన్నయ్య, అందుకే వదిన కూడా ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ వదినని చాలా గట్టిగా అరిచి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో సుమిత్ర బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఏంటో ఇప్పుడు చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఒక పుట్టుక ఒక చావు అలాగే ఒక బ్రతుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంట్రా పచ్చబొట్టు పొడుచుకున్న వాడిలాగా పదే పదే ఈ మాటే వచ్చి చెప్తున్నావు, అసలు ఏంటి సంగతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దాస్ అయితే అవును ఆ విషయానికే వస్తున్నాను, ఇది ఎన్నో ఏళ్ల క్రితం జరిగిన విషయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం అవును నేను ఒక పుట్టుక ఒక చావు అలాగే ఒక బ్రతుకు కోసమే మాట్లాడడం కోసమని వచ్చాను. అది ఏంటి అంటే నేను కొన్నేళ్ల క్రితం జరిగిన విషయం కోసం చెప్పబోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఒక పుట్టుక అంటే అది నా కూతురు పుట్టిన పుట్టుక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే దాస్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అవును కొన్నేళ్ల క్రితం నాకు ఒక పాప పుట్టింది, అలాగే ఒక చావు ఒక చావు అంటే సైదులుగాడు చనిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి అసలు విషయం బయటపడిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వణికిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ వాళ్ళు మాత్రం ఏం మాట్లాడుతున్నాడో దాస్ అర్థం కావటం లేదే, పుట్టుక అంటున్నాడు, చావు అంటున్నాడు, సైదులు అంటున్నాడు, పాప పుట్టింది అంటున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ దాస్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం అవును ఈ ఇంటి వారసురాలు కూడా చావు నుండి తప్పించుకొని బయటపడింది, అదే ఒక బ్రతుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటి నా కూతురు ఇక్కడే ఉంది కదా, నా కూతురు లేదు అంటున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఇదిగో ఈ జ్యోత్స్న మీ కూతురు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం అవును ఈ జ్యోత్స్న మీ కూతురు మాత్రం కాదు, ఈ ఇంటి వారసురాలు కూడా కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నీ నీ కూతురు ఈ కూతురు అయితే మాత్రం కాదు అని చెప్పి అనేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే మరి నా కూతురు ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం మరి ఈ ఎవరు జ్యోత్స్న ఎవరైతే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే జ్యోత్స్న నా కూతురు అని చెప్పేసి అయితే అసలు విషయం చెప్పేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా జోష్న వైపు, దాస్ వైపు అయితే చూస్తూ ఉంటారు. If you like this video, please like, share and subscribe, friends.